నమస్తే, welcome to Ankusam News. Anaparthi నియోజకవర్గం తొస్సిపూడిలో Sairam rice mill, Sri Buchayamma rice mill, Gayatri rice mill, Sai Teja, కొమరిపాలెంలో శ్రీ సూర్య మోడర్న్ రైస్ మిల్, రామవరంలో చంద్రిక రైస్ మిల్, కొప్పవరంలో శ్రీ సూర్య శ్రీ రైస్ మిల్లలో డైలీ వేజ్ కూలీలతో ఆత్మీయ సమావేశమై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఫల్యాలను వివరించి రాబోయే సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించాలని కోరిన అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
మే 13వ తారీఖుని మనకు ఎలక్షను. సైకిల్ కోటేయాలి, అందరూ సైకిల్ కోటేసి మమ్మల్ని గెలిపించాలి. ఈ 4-5 సంవత్సరాల్లో ఎలా జరిగిందో చూశారు. మీకు అంతా మొత్తం అంతా అస్తవ్యస్తం అయిపోయింది. పప్పులు, ఉప్పులు, కూరగాయలు, నిత్యావసర వస్తువుల ధరలు అన్నీ పెరిగిపోయినాయి. మరో పక్కనే గ్యాస్ పెరిగిపోయింది, పెట్రోల్ డీజిల్ పెరిగిపోయింది, కరెంటు బిల్లు ఎలా పెరిగిపోయింది చూశారు. 200 వచ్చే వాళ్ళకి ఇప్పుడు 1000 రూపాయలు వచ్చే పరిస్థితి వచ్చేసింది. మీకు కనీసం మందు 70 రూపాయలు గతంలో దొరికేది, వాళ్ళు 200 రూపాయలు అయిపోయింది. అదైనా కావలసిన బ్రాండ్ దొరకట్లేదు, ఏయో బ్రాండ్లు ఇస్తున్నాడు. అవి తాగిన దగ్గర నుంచి లేనిపోని ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. చాలా మంది చనిపోతున్నారు, చాలా మందికి లివర్లు పాడైపోతున్నాయి. అంత దారుణంగా చేశారు. ఇవాళ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేశారు. ఓ పక్కన వ్యవసాయదారులకు బాగాలేదు, వ్యాపారస్తులకు బాగాలేదు, ఉద్యోగస్తులకు బాగాలేదు, ఎవ్వరికీ బాగోని పరిస్థితి తీసుకొచ్చారు. ఇలాంటి పరిస్థితులు మీ అందరూ ఆలోచన చేయాలి. తీసుకొస్తారు. ఇవాళ లక్షల కోట్లు తినేశాడు, తినేశాడు కాబట్టి 5,000 ఇస్తాడు, 10,000 ఇస్తాడు, ఒకటికి ఇచ్చేస్తాను, వేసేయండి అంటాడు. అమ్మఒడి అన్నాడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తా అన్నాడు. మళ్ళీ దాన్ని తగ్గించి ఒకరికే వేస్తా అన్నాడు. మళ్ళీ దాన్ని 15,000 నుంచి 14,000 అన్నాడు, 14,000 నుంచి 13,000 అన్నాడు. అలా చేశాడు. మళ్ళీ రెండో పక్కనే మీ అందరికీ పెన్షన్లు పెంచుతానన్నాడు పెద్దోళ్ళందరికీ. మళ్ళీ ఏం చేశాడు, 4 దఫాల కింద పెంచుతాను అన్నాడు. 3,000 చేస్తా అన్నాడు, 4 దఫాలు 250, 200, అవి కూడా సరిగా చేయలేదు. ఇప్పుడు జనవరిలో మనకి ఎలక్షన్ వస్తుంది కాబట్టి చేశాడు. ఏది మాట నిలబెట్టుకోలేదు. గతంలో 5 సంవత్సరాలు అంతకుముందు రామారావు గారు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పరిపాలన ఎలా సాగింది, ఈ 5 సంవత్సరాలు ఎలా సాగింది అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఎలక్షన్ ముందు చెప్పిన మాటలకి అధికారం వచ్చిన తర్వాత చేసిన పనులకి ఒకసారి చూడండి. చూసి మరలా మీ అందరూ అంటే మళ్ళీ అధికారం అతనికి ఇస్తే ఇక ఇక్కడ వ్యాపారాలు ఉండవు, భూములు ఉండవు, ఏమి ఉండవు. అందరం పక్క రాష్ట్రాలకు పోవాల్సిన పరిస్థితి తప్పించి ఊళ్ళో వదిలేసి ఆ పరిస్థితి తీసుకొచ్చేస్తాడు. కాబట్టి మీ అందరూ ఆలోచన చేసి వాళ్ళు డబ్బు ఇచ్చారు, ఇంకోటి ఇచ్చారు అనేది ఆలోచన చేయకుండా సైకిల్ కోటేసి తెలుగుదేశాన్ని గెలిపించాలి.
అంటే మేము ఊళ్ళోకి వచ్చినప్పుడు మీరు అందరూ ఇక్కడ పనులు ఉంటారు కాబట్టి ఊళ్ళో కలవడం అవ్వదు కాబట్టి ఒకసారి ఇక్కడికి వచ్చి కలుద్దామని వచ్చాం. తప్పనిసరిగా అందరూ సైకిల్ పోటీ. ఇక్కడ అందరూ ఇక్కడ పనులు ఉంటారు కాబట్టి ఇక్కడ కలిస్తే ఒకసారి అందరూ కనిపిస్తారని వచ్చాం. ఈ 5 సంవత్సరాలు ఎలా జరిగిందో చూశారు, అస్తవ్యస్తం కింద చేశారు. పక్కనే నిత్యావసర వస్తువుల ధరలు అన్నీ పెరిగిపోయినాయి, కూరగాయలు కానీ పప్పులు కానీ ఉప్పు కానీ గ్యాస్ కానీ అన్నీ పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ పెరిగిపోయింది, కరెంట్ బిల్లులు పెరిగిపోయినాయి. అంతకన్నా దారుణంగా మందులు కూడా మొత్తం తీసేస్తానన్నాడు, విపరీతంగా పెంచేశాడు. మీకు కావాల్సిన బ్రాండ్ కూడా దొరకట్లేదు. గతంలో 70 రూపాయలకు దొరికింది, ఇవాళ 200 రూపాయలు అయిపోయింది. అది తాగితే లేనిపోని ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి తీసుకొచ్చాడు. ఎక్కడా రోడ్లు బాగు చేయలేదు, ఏమీ చేయలేదు. సంక్షేమ పథకాలు అన్నాడు, అవన్నాడు, ఇవన్నాడు, అమ్మఒడి అన్నాడు, 15,000 వేస్తాను, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అని మళ్ళీ దాన్ని ఆపేసి 14,000 అన్నాడు, 13,000 అన్నాడు, ఇంట్లో ఒకళ్ళకే అన్నాడు, ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తా అన్నాడు, ఒకళ్ళు అన్నాడు. మళ్ళీ పెన్షన్ 3,000 చేస్తా అన్నాడు, మళ్ళీ 4 దఫాల కింద పెంచుతా అన్నాడు, అది కూడా సరిగ్గా చేయలేదు. అలాగే మొత్తం అస్తవ్యస్తం చేసేసాడు పరిపాలన అంతా. ఇవాళ మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసాడు. వ్యాపారస్తులకు బాగాలేదు, అటు ఉద్యోగస్తులకు బాగాలేదు, వ్యవసాయదారులకు బాగాలేదు, సామాన్య కూలీలకు బాగాలేదు, ఎవరికే బాగోని పరిస్థితి తీసుకొచ్చాడు. ఇవన్నీ మీరు దృష్టిలో ఉంచుకొని రేపు మళ్ళీ సైకిల్ కోటేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి. మిమ్మల్ని అందరినీ అడుగుదామని వచ్చాం. సార్ మీ అందరూ సహకరించాలి, మిమ్మల్ని చూస్తారు, 5,000 ఇస్తాం, 10,000 ఇస్తామని ఇస్తారు, ఇచ్చి మిమ్మల్ని మోసం చేస్తారు, మోసం చేసి అస్తవ్యస్తం చేస్తారు. అది కాకుండా మీ అందరూ డబ్బులు ఇచ్చారు అని మళ్ళీ ఓటేస్తే ఇంక అసలు మనం రాష్ట్రాలు విడిచిపెట్టుకోవాలి, వ్యాపారస్తులు వెళ్ళిపోతారు, వ్యవసాయదారులు వెళ్ళిపోతారు. ఎందుకంటే భూములు సర్వే చేశారు, ఆ సర్వే కూడా ఎంత అస్తవ్యస్తంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. మొత్తం ఎవరు లేకుండా పోతే మీకు పని ఉండదు, మాకు పని ఉండదు, ఎవరికి పని ఉండదు, అందరూ రాష్ట్రం విడిచిపెట్టిపోయే పరిస్థితి తీసుకొస్తారు. అందుకోసం ఆలోచన చేసి ఈసారి సైకిల్ కొట్టేసి తెలుగుదేశం గెలిపించారు. అందరికీ నమస్కారం. అమ్మా ఆడవాళ్ళందరూ మీరు చూస్తున్నారు కదా, కరెంట్ బిల్లు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు పప్పులు కానీ ఉప్పు కానీ గ్యాస్ కానీ అన్నీ పెరిగిపోయినాయి. మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ స్కీమ్స్ ప్రకటించారు. ప్రతి నెల 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ 1,500 రూపాయలు ఇస్తారు. గ్యాస్ ఫ్రీ ఇస్తారు సంవత్సరానికి. మీరు ఆర్టీసీ బస్సులు ఎక్కడ తిరిగినా ఫ్రీగా ఇస్తారు డబ్బులు. ఈ స్కీమ్ కింద ఆడపిల్లలు ఇంట్లో పిల్లలకి చదువుకునే పిల్లలందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తారు. ఇవన్నీ ఆలోచన చేసుకుని సైకిల్ కొట్టేసి.